రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలను సమపాళ్లలో అభివృద్ధి చేస్తామని మంత్రి నారాయణ అన్నారు. ఒంగోలులోని రాజీవ్ గృహకల్ప కాలనీని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి ఆయన పరిశీలించారు. కాలనీ మొత్తం తిరిగి స్థానికులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. రోడ్లు, డ్రైనేజీ సమస్య తీవ్రంగా ఉండటంతో వంద రోజుల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇక్కడున్న రోడ్లు ఎక్కువగా మెజారిటీ మట్టి రోడ్లు ఉన్నాయి. డ్రైన్స్ తీసుకుంటే డ్రైన్స్ లేవు. దీనికి ఆల్రెడీ ఎస్టిమేషన్ వేస్తున్నారు. రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలైతే ఈ యొక్క కాలనీలో రోడ్లు, ఆ డ్రైన్స్ పూర్తవుతాయి. వాటిని ఇమీడియట్గా ఎస్టిమేషన్ ఇచ్చేసి ఇమీడియట్గా హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. ఇమీడియట్గా టెండర్లు పిలుస్తారు. టెండర్లు పిలిచిన తర్వాత వెంటనే వర్క్ స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని కాలనీలు, ఇందిరమ్మ కాలనీ అని రకరకాల కాలనీస్లో ఈ ప్రాబ్లం ఉందన్నారు, జర్నలిస్ట్ కాలనీ. ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. నా ఒక్క డిపార్ట్మెంట్గా దాదాపు పంతొమ్మిది వందల కోట్లు సిఎఫ్ఎంఎస్ రావాలి. ప్రజలకి సంక్షేమాలు చేస్తూ అభివృద్ధి కూడా చేయాలి, రెండు కావాలి. వన్ ఇయర్ టూ ఇయర్స్లో సిస్టమ్ అంతా స్ట్రీమ్లైజ్ అవుతుంది. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకంతో ఓటేసి ఈరోజు తెలుగుదేశం కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా అయ్యేటట్టుగా చేస్తాను, మీకు తెలియజేస్తాను.